యేసుక్రీస్తు శక్తి కలిగినటువంటి నామంలో, పరిశుద్ధమైనటువంటి ఉన్నతమైనటువంటి నామంలో మీకందరికీ కూడా శుభాలు తెలియచేస్తూ మరొకసారి మీ ముందుకు రావటానికి దేవుడు అనుగ్రహించిన గొప్ప అవకాశాన్ని బట్టి దేవాది దేవునికి వందనాలు తెలియచేస్తుంటున్నాం. ముఖ్యంగా మనము దేవుని యొక్క వాక్కు చేత దేవుడు అన్నటువంటి ప్రతి ఒక్క విషయాన్ని దేవుడు వాక్యం ద్వారా మనం బ్రతకాలి అన్నటువంటి ఆశ కలిగి ఉండాలి అన్నటువంటి విషయాలు మనము ధ్యానిస్తూ వస్తున్నాం. దేవుని యొక్క సన్నిధిలో ఏమి అడగాలి, ఏం వెతకాలి, ఏమి తట్టాలి అన్నటువంటి ఆ యొక్క మాటలు మనం గైకొని దేవుడు మనకు సెలవిస్తున్నాడు, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడునని. అనేక మంది విశ్వాసులు, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి అనేక మంది విశ్వాసులు దేవుణ్ణి ఏమి అడిగి ఏమి పొంది ఉన్నారు? వారు కేవలం ఈ లోక సంబంధమైనవి ఏవి కూడా ఆశించక కేవలము నీతి రాజ్యం వైపు చూస్తూ క్రీస్తు కోసం బ్రతకాలని, ఆ ఉన్నతమైనటువంటి దేవుని యొక్క ప్రణాళిక చొప్పున మేము ఈ లోకానికి వచ్చి ఉన్నాం, ఆ ప్రణాళిక నెరవేర్చడానికి మనము బ్రతుకుతున్నాము అన్నటువంటి సత్యాన్ని తెలుసుకొని వాటి వైపునే, అనగా నీతి రాజ్యం వైపు చూస్తూ ఈ లోకంలో ఆయన జీవం కలిగినటువంటి దేవుడిగా ప్రచురపరిచినట్లు మనము వాక్య భాగాలన్నీ కూడా వారి యొక్క జీవిత విషయాలలో మనం తెలుసుకుంటూ వస్తుంటున్నాం. దేవుని యొక్క బిడ్డలారా, దేవుడు మనకు ఎన్నో విషయాలు తెలియజేస్తూ వస్తున్నాడు. నిజంగా ఆయన ఈ లోకంలో సంచరిస్తున్నప్పుడు అనేకమైనటువంటి బోధలు దేవుడు తాను బోధ చేస్తూ అనేక మంది విశ్వాసులను బలపరుస్తున్నట్టు మన వాక్య భాగంలో చూస్తుంటున్నాం. పరిశుద్ధులు మరియు ఆ యొక్క 12 మంది శిష్యులను దగ్గరికి తీసుకొని కొండ మీద కూర్చున్నప్పుడు అనేక జనులు అనేక విధాలుగా ఆయన యొక్క బోధను చూసి, ఇతడు అధికారము కలిగిన వాని వలె బోధించుచున్నాడు, ఇతడు నిజంగా దైవకుమారుడు, ఇతని బోధలో సత్యముంది అన్నటువంటి విషయాలను పరిశుద్ధాత్మ దేవుడు వారికి బయలుపరిచినప్పుడు లోకము ఆయన వెంట వెళ్ళుచుండెను. ఈ లోకమంతా కూడా ఆయనను ఫాలో అవుతూ వస్తూ ఉంది. అటువంటి సిచ్యువేషన్స్లో, అటువంటి ఆ యొక్క సన్నివేశాల్లో చూడండి, ఎంతోమంది శారీరకంగా స్వస్థతలు పొంది ఉన్నారు, ఆత్మీయంగా దేవుణ్ణి అనుసరిస్తూ వస్తున్నటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు.
ఆ యొక్క విషయాల్లో దేవుని యొక్క బోధ యందు, దేవుని యొక్క ఆ యేసు ప్రభు యొక్క మాటల యందు విశ్వాసం ఉంచి దేవుని నమ్మి గొప్ప కార్యాలు, శౌర్య కార్యాలు చేసినటువంటి వారిగా మనము ఈ వాక్య భాగాల్లో చూస్తున్నాం, పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉంటున్నాం. దేవుని యొక్క బిడ్డలారా, నేను ఒక చిన్న ఇల్లస్ట్రేషన్ తీసుకుంటున్నా. మామూలుగా మనం గమనించినట్లయితే తండ్రి ఒకరోజు ఒక మంచి స్వీట్ బాక్స్, అనగా అది చాలా అందంగా ఉంది, దాంట్లో స్వీట్స్ ఉన్నాయి. ఆ రోజు సాయంత్రము ఆఫీస్ నుంచి ఇంటికి తీసుకొని వచ్చి పిల్లలిద్దరిని ముందు కూర్చోబెట్టుకున్నాడు. కూర్చోబెట్టుకొని చాలా స్వీట్స్ ఉన్నాయి దాంట్లో, ఇద్దరిని కూర్చోబెట్టుకొని ఆ బాక్స్ను ఏ విధంగా తీయాలి అని ఆ చిన్న పిల్లలకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఆ ఇద్దరు చిన్న పిల్లలు ఎంతో ఆసక్తితో చూస్తూ ఉన్నారు దాని వైపు. ఆ బాక్స్ ఓపెన్ అయిపోయింది. రెండు రెండు స్వీట్స్ వాళ్ళిద్దరికి ఇచ్చేసినాడు. ఇచ్చి ఆ బాక్స్ మూతను పెట్టేసినాడు. ఇక మరుసటి దినాన పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చినారు. సాయంత్రం అయింది. సాయంత్రం అయినప్పటికీ వారికి ఆకలి అవుతుంది. నిన్న ఒక బాక్స్లో డాడీ స్వీట్స్ తీసుకొచ్చినాడు కదా, కాబట్టి మనము వాటిని తీసుకుందాం అని ఇద్దరు దగ్గరికి వెళ్ళినారు. ఆ బాక్స్ను కింద పెట్టుకున్నారు. వారికి ఒకటే గుర్తుకొచ్చింది, ఈ బాక్స్ను నేను ఎలా తీయాలి అంటే డాడీ యొక్క మాటలు వారికి గుర్తు వచ్చినాయి. ఈ బాక్స్ను ఏ విధంగా తీయాలి అని మా డాడీ ఏ విధంగా చెప్పినాడో అదే విధంగా తీయటానికి వాళ్ళు ప్రయత్నం చేశారు. చేసి ఆ యొక్క బాక్స్లో ఓపెన్ చేసి ఆ స్వీట్స్ను తిని మళ్ళీ అదే విధంగా పెట్టేసినారు. తండ్రి వచ్చినాడు. వచ్చి నా పిల్లలు ఎంత ఆకలి కొని ఉంటున్నారో కాబట్టి వారికి స్వీట్స్ ఇద్దామన్నప్పుడు ఆ చిన్న పిల్లలు ఇద్దరు, డాడీ మేము ఆల్రెడీ నువ్వు చెప్పినటువంటి మాట చొప్పున ఆ బాక్స్ను ఓపెన్ చేసినాము, దాంట్లో ఉన్న స్వీట్స్ తిన్నాము, మేము సంతోషంగా మా యొక్క కడుపును నింపుకున్నాము. దేవుని యొక్క బిడ్డలారా, ఈ యొక్క చిన్న ఇల్లస్ట్రేషన్ ద్వారా మనం నేర్చుకుంటున్నది ఏమంటే, మనము దేవుని యొక్క బోధయందు ఆసక్తి కలిగిన వాళ్ళుగా ఉంటున్నామా, లేకుంటే ఆయన చేసిన క్రియల యందు ఆసక్తి కలిగి ఉంటున్నామా? వాక్య భాగంలో నుంచి మీ మధ్యకు ఒక స్త్రీ ఆయనను ఏ విధంగా అనుసరించి ఉన్నది అన్నటువంటి సత్యాన్ని మీ మధ్యకు తీసుకొస్తుంటున్నాను. చూడండి, మార్కు సువార్త 5వ అధ్యాయము 21 నుంచి మనము చదువుకుందాం. కొన్ని వచనాలు చదువుకుందాం. యేసు మరలా దోణి ఎక్కి అద్దరికి వెళ్ళినప్పుడు బహు జన సమూహము ఆయన యొద్ద కూడి వచ్చెను. ఆయన సముద్ర తీరమున నుండగా సమాజ మందిరపు అధికారులలో యాయీరను ఒకడు వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, నా చిన్న కుమార్తె చావనై ఉన్నది, అది బాగుపడి బ్రతుకున్నట్లు నీవు వచ్చి దాని మీద నీ చేతులు ఉంచవలెనని ఆయనను మిగుల బతిమాలు కొనగా ఆయన అతనితో కూడా వెళ్ళెను. బహు జన సమూహములు ఆయనను వెంబడించి ఆయన మీద పడుచుండిరి. చూడండి దేవుని బిడ్డలారా, 25వ వచనాన్ని చదువుకుందాం కంటిన్యూస్గా. 12 ఏళ్ల నుండి రక్తస్రావ రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక మంది వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయము చేసుకొని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడెను. ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టినా బాగుపడుదుననుకొని జన సమూహములలో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రమును ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక తన శరీరంలోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకుని వెంటనే యేసు తనలో నుండి ప్రభావము బయలు వెళ్ళెనని తనలో తాను గ్రహించి జన సమూహం వైపు తిరిగి, నా వస్త్రములు ముట్టినది ఎవరు అని అడగగా ఆయన శిష్యులు, జన సమూహములు నీ మీద పడుచుండగా చూచుచున్నావే, నన్ను ముట్టినదెవరని అడుగుచున్నావా అనిరి. ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలెనని ఆయన చుట్టూ చూచెను. అప్పుడు ఆ స్త్రీ తనకు కలిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పెను. అందుకైన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానం గలదానవై పొమ్ము, నీ బాధ నివారణ ఆయను, నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పెను. ఈ చిన్న వాక్యంలో మనము దేవుని యొక్క సంగతులు నేర్చుకుందాం. అందరూ కళ్ళు మూసుకుందాం.
దేవా నాతో మాట్లాడు అని ఒక చిన్న ప్రార్థన మనం చేసుకుందాం. ఎందుకంటే నేను మాట్లాడితే దేవుని కార్యాలు జరగవు. కాబట్టి దేవా నువ్వు నాతో మాట్లాడు తండ్రి అని నేను మీరు అందరం కలిసి వింటున్నటువంటి మీరందరూ కూడా దేవుని వైపు మనం చూద్దాం. యేసయ్యా, నీ రక్తం కిందికి వస్తూ ఉంటున్నాం ప్రభా, నీ రక్త ప్రోక్షణ కిందికి వస్తుంటున్నాం ప్రభా. నాయనా నువ్వు మాట్లాడితే మా యొక్క జీవితాలు బాగుపడతాయని మేము విశ్వసిస్తుంటున్నాం. నాయనా ఏదో ఆషామాషిగా కాదు ప్రభా, తండ్రి నిత్య రాజ్యం వైపు మా కన్నులెత్తి చూస్తుంటున్నాం ప్రభా. ఈ శరీరాన్ని అసహించుకుంటూ నాయనా నీ వైపే చూస్తూ ముందుకు సాగునట్లు కృప దయచేయండి తండ్రి. నీకోసం బ్రతకాలంటే తండ్రి నీ మాటలు అవసరం యేసు ప్రభా. నీ జీవపు కలిగినటువంటి మాటలు మాకు ఎంతగానో అవసరమై ఉంటున్నాయి తండ్రి. కాబట్టి నీ బోధను మీరు మాకు అనుగ్రహించండి. నిన్ను గురించి నాయనా, నీ యొక్క శక్తిని గురించి, నీ యొక్క బలమును గురించి నాయనా, నీ యొక్క జీవాన్ని గురించి మేము వినున్నట్లు తండ్రి, ఈ లోకంలో సాతానుకు సిగ్గును అవమానాన్ని కలుగచేసే విధంగా నాయనా మా విశ్వాసాన్ని బలపరిచే విధంగా మీరు మాతో మాట్లాడండి తండ్రి. ఈ లోక సంబంధమైనటువంటి నాయనా చిన్న చిన్న ఆశలకు మేము తల వస్తూ ఈ లోక సంబంధమైనవి మేము పొందలేకపోతున్నామే అని నిన్ను దూషిస్తూ దూరంగా వెళ్ళిపోతున్నటువంటి బిడ్డలతో కూడా మీరు మాట్లాడండి తండ్రి. కేవలం ప్రభా నీ బోధ యందు ప్రభా నువ్వు మాతో ఎన్ని విషయాలు మాట్లాడుతున్నావు వాటన్నిటిని మేము వినున్నట్లు కృప దయచేయమని యేసు నామములో అడుగుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. ఈ యొక్క యేసు ప్రభు తను అద్దరికి చేరినాడు, కపెర్నహూమునకు బయలుదేరుతున్నట్టు మనం వాక్య భాగంలో చూస్తున్నాం. ఈ యొక్క ఇన్సిడెంట్ రెండు విషయాలు, యేసు ప్రభు ఆ యొక్క ఓడ దిగి ఆయన బయలుదేరుతున్నప్పుడు ఒక సమాజ మందిరపు అధికారి వచ్చినాడు యేసు ప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా నాకున్నటువంటి ఒక్కగానొక్క కుమార్తె చావటానికి సిద్ధంగా ఉంది, కాబట్టి నువ్వు మా ఇంటికి రా, మా ఇంటికి వచ్చి ఆమె మీద చేతులుంచి, ఆ చిన్న పాప మీద చేతులుంచి ప్రార్థన చేస్తే ఆ చిన్న పాప బ్రతుకుతుంది అన్నప్పుడు యేసు ప్రభు ఎంతో సంతోషంగా సమాజ మందిరపు అధికారి ఇంటికి బయలుదేరుతున్నాడు. యేసు ప్రభు చుట్టూ అనేక మంది జనాలు ఉన్నారు. యేసు ప్రభును మనం కూడా గమనిస్తుంటాం కదండి. మనకు నచ్చినటువంటి స్పీకర్ వచ్చినాడు అనుకుందాం, మనకు ఉన్నటువంటి అంటే ఆయన యొక్క బోధల గురించి కూడా మనం ఎంతగానో ఆత్మీయంగా బలపడుతున్నటువంటి ఒక మంచి ప్రసంగికుడు ఉన్నప్పుడు ఆయన వెంట వెళ్తుంటాం. బ్రతుకులు బాగుపడాలని, బ్రతుకులు బాగు చేసుకోవాలని.
అందరు కూడా జన సమూహం అంతా కూడా ఆయన చుట్టూ ఉంది. అక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ జరుగుతుంది. ఏమి అంటే 12 సంవత్సరాల నుంచి ఒక స్త్రీ తన యొక్క రోగం, రక్తస్రావపు రోగం చేత బాధపడుతున్నట్లు మనం వాక్య భాగంలో చూస్తున్నాం. 12 ఏళ్ల చిన్న పాపను స్వస్థపరచడానికి యేసు ప్రభు బయలుదేరుతున్నాడు. 12 ఏళ్ల నుంచి బాధపడుతున్నటువంటి రోగము చేత, రక్తస్రావ రోగం చేత బాధపడుతున్నటువంటి స్త్రీ అక్కడ మనకు కనబడతా ఉంటుంది. యేసు ప్రభు ఎక్కడికి వెళ్తున్నాడు? 12 సంవత్సరాల నుంచి బాధపడుతున్నటువంటి స్త్రీ ఆ చిన్న పాప దగ్గరికి వెళ్తున్నాడు. అదే సిచ్యువేషన్స్లో ఒక స్త్రీ యేసు ప్రభు గురించి ఎరిగి కదా, చూడండి క్లియర్ కట్గా మనం గమనించినట్లయితే ఒక తన యొక్క బాధ ఎవరికి చెప్పుకునేది కాదు, తన యొక్క వేదన ఎవరితో పంచుకోవటానికి వీలు లేనటువంటి ఒక inner part, inner sin. According to మనం గమనించినట్లయితే ధర్మశాస్త్ర ప్రకారం అది అపవిత్రమైనది. పైకి మనకు అన్నీ కూడా, ఫర్ ఎగ్జాంపుల్ మనకు ముఖానికి ఒక చిన్న గుల్ల వచ్చింది అనుకుందాం, ఎంత కేర్ తీసుకుంటాం. అదే ఒక చేతికి లేకుంటే ఎక్కడన్నా నడుముకు వచ్చినప్పుడు దాన్ని అంతగా ర్యాషెస్ను అంతగా పట్టించుకో. ముఖానికి వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం, అది బాహ్య సౌందర్యం కాబట్టి వెంటనే డాక్టర్స్ దగ్గరికి వెళ్తాం, లేదా దానికి కావాల్సిన రెమెడీని అంతా కూడా మనము ప్రిపేర్ చేసుకుంటున్నాం. సిన్ కొన్ని మనము చేసేదాన్ని బట్టి ఇది తప్పు అని అందరు కూడా మనల్ని చూపించగలుగుతారు. కానీ అంతరంగ స్వభావం, అంతరంగ పాపాలు వాటిని ఎవరికీ చెప్పుకోలేం మనం పరిస్థితుల్లో. ఈ యొక్క స్త్రీ యొక్క వేదన చూడండి. ఎందుకంటే ఆ యొక్క లేవి కాండంలో మనం గమనించినట్లయితే, లేవి కాండం 15వ అధ్యాయంలో గమనించినట్లయితే ఈ యొక్క రోగం వచ్చినటువంటి వారు అపవిత్రులు, అన్హోలీ పీపుల్, అపవిత్రత. వీరు ఏమాత్రం కూడా సమాజ మందిరంలో కానీ సునగోగులకు కానీ వెళ్ళకూడదు. ఆ 7 రోజుల తర్వాత వారు వెళ్ళి గువ్వలను వాటిని దేవునికి ప్రతిష్ఠించాలి. కానీ ఈమె 12 ఏళ్ల నుంచి బాధపడుతుంది. ఆ బాధలో నుంచి విముక్తి చేసుకోవటానికి నానా తిప్పలు పడుతూ ఉంది.
యేసు ప్రభు ఆ వీధులలో సంచరిస్తున్నప్పుడు అనేక సార్లు చూసిండొచ్చు. మామూలు 12 ఏళ్ళు అంటే ఆయన సేవ ప్రారంభించింది కేవలము 33.5 సంవత్సరాలు, అంటే దాంట్లో 3.5 సంవత్సరాలు మాత్రమే. ఎంతో మంది దగ్గరికి వెళ్ళి ఉంటుంది. ఎందుకంటే లేవి కాండంలో గమనించినట్లయితే వారు ఎక్కడికి వెళ్ళాలి? ఇంట్లోనే కూర్చోవాలి, లేదా ఊరి గవిని ఎదుట ఉండాలి. వారి యొక్క రక్తస్రావం ఆగేంత వరకు దేవుడి దగ్గరికి కానీ, దేవుని యొక్క ప్రజల దగ్గరికి కానీ, వారి కుటుంబ సభ్యుల దగ్గరికి కానీ ఎవరి దగ్గరికి రాకూడదు. అంత పవిత్రత, ఎంత భయంకరమైన స్థితి. దేవుడు బాగు చేస్తాడు అన్న నమ్మకం కూడా తను పెట్టిండొచ్చు. అసహించుకుంటున్నారు జనాలంతా కూడా. లోన్లీనెస్, ఏమి నా జీవితం ఈ విధంగా అయిపోతా ఉంది. అటువంటి స్థితిలో, అటువంటి పరిస్థితులలో ఆమె యేసును గురించి విని, మన వాక్య భాగంలో చూస్తూ ఉంటున్నా, యేసు ప్రభుని గురించి వింటుంది. ఏమని విని ఉండొచ్చు? ఇదిగో లాజర్ను బయటికి తీసుకొచ్చినాడు మరణంలో నుంచి, ఓకే సంతోషం. కుంటి వాళ్ళని బాగు చేస్తున్నాడు, సంతోషం. గుడ్డి వాళ్ళకి కళ్ళు ఇస్తున్నాడు, సంతోషం. కానీ ఇన్నర్, తన ఆత్మలో, తన హృదయ వేదనలో ఆమె బోధ వినిండొచ్చు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ఎందుకంటే తనకు వచ్చింది ధర్మశాస్త్రానికి విరుద్ధంగా వచ్చింది. తనకున్నటువంటి లోపల ఉన్నటువంటి అన్హోలీనెస్ అంతా కూడా తాను ఎవరికి చెప్పుకోలేకపోయే పరిస్థితి. మన యొక్క వేదన, మన యొక్క బాధ, మనం చేస్తున్నటువంటి ఆ యొక్క పాపం వలన మనకు వచ్చేటటువంటి ఆ యొక్క వేదనను క్రీస్తు దగ్గరికి తీసుకురావాలి. తాను ఏ విధంగా అయితే ధర్మశాస్త్రానికి అనుగుణంగా నడుచుకుంది, అనేక విధాల డాక్టర్ల చేత అందరి చేత చూపించుకుంటుంది, డబ్బులు కూడా ఎక్కువగా ఇస్తుంది. ఎందుకంటే కపెర్నహూములో నివసించే వాళ్ళు చాలా ధనవంతులు. కాబట్టి దేవుని వైపు గమనిస్తూ, దేవుని వైపు చూస్తూ ఆయన చెప్పినాడు, మీ చింత యావత్తు నా మీద వేయుడి. ఎంత గొప్ప మాటలు చూడండి. ఆ మాటల్లో జీవం ఉంది. మనం కేవలం వారిని స్వస్థపరిచినాడు ప్రభువా నన్ను స్వస్థపరచు, లేకుంటే నా కుటుంబ సభ్యుల్లో ఎవరైనా బాధపడుతుంటే ఆ విధంగా మొరపెడతాం.
వాక్కును, జీవం కలిగిన వాక్కును మనం చేత పట్టుకుంటే దేవుడు ఆత్మీయ స్వస్థతను కూడా అనుగ్రహించడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నాడు అన్నటువంటి సత్యాన్ని మనం గమనిస్తాం. చాలామంది మొక్కుకుంటారు, దేవా ఈ యొక్క ఒక ప్రార్థనకు అనుకుందాం, ఆ ప్రార్థనలో ముందుకు వెళ్తున్నప్పుడు ప్రభా నేను 40 రోజులు ఉపవాసం ఉంటా, ఇది నాకు కావాలి, ఇది నాకు కావాలి, ఇది నాకు కావాలి, ఇది కావాలి. అవి జరగకపోతే దేవుని మనం దూషించే వాళ్ళుగా ఉంటున్నామా? దేవుని అసహించుకునే వాళ్ళుగా ఉంటున్నామా? దేవుని యొక్క బిడ్డలారా, తను ఒకటే తీర్మానించుకుంది. ఏమని? తన యొక్క ఆ అపవిత్రతను పోగొట్టేవాడు, పవిత్ర రక్తాన్ని చిందించే ఆ యొక్క మెస్సియా అని కనుగొనింది. అందుకే యోహాన్ అంటాడు చూడు, లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, నేను మిమ్మల్ని ప్రేమించుచున్నాను. ఎంత గొప్ప మాటలు మన దేవుడు మనతో మాట్లాడతాం. ఈ లోకంలో నన్ను ఎవ్వరు అసహించుకున్నా ఆయన అంటున్నాడు, యేసయ్య అంటున్నాడు, నన్ను అందరూ దూషిస్తున్నారు, అందరూ ఎగతాళి చేస్తున్నారు, కానీ ఆయన అంటున్నాడు, యేసయ్య అంటున్నాడు అనుకుని ఉండదా, మీరు నా స్నేహితులై ఉన్నారు, మీరు నా కుమార్తెలు కుమారులై ఉంటున్నారు. ఎప్పుడు వినిండదు తన యొక్క జీవితంలో ఇటువంటి బోధ. ఆ బోధ వైపు తన కన్నులెత్తింది. యేసు ప్రభు మాట్లాడుతుంటే ఆయన గురించి వినింది. వాక్యానికి తల వంచేటటువంటి జీవితం. ఎందుకు అంటున్నానంటే ఆయనను ఒక మెస్సియాగా కనుగొన్నట్లు మనం చూస్తుంటున్నాం. ఎందుకంటే ఆయన ప్రతి పాపముల నుంచి ఆయన మనల్ని పరిశుద్ధులుగా చేస్తాడు. తన రక్తము చేత, తన బాధ అంతా కూడా రక్తమే, తన వేదన అంతా కూడా రక్తమే. ఆ రక్తమే అందరినీ దూరం చేస్తూ ఉంటుంది. కానీ క్రీస్తు రక్తము అందరికీ సమీపస్తులుగా చేస్తూ ఉంటుంది. దేవుని యొక్క బిడ్డలారా, తను తీర్మానించుకుంది ఒకటే, నన్ను ఎంతమంది అసహించుకున్నా ఆయన మెస్సియా, నా రక్తధారను కట్టడానికి ఆయన దగ్గరికి వెళ్తా. జన సమూహములో ఉన్నప్పుడు వరుసంగా నెమ్మదిగా వెళ్తూ వెళ్తూ ఆయన వస్త్రపు చెంగును ముట్టింది. ఆ వస్త్రపు చెంగు మెస్సియా ధరించుట. ప్రధాన యాజకుని యొక్క వస్త్రపు చెంగులో ఈ యొక్క తోర ఈ యొక్క పంచకాండాలు, వాటి యొక్క నియమాలు, నిబంధనలు, శాసనలు అవన్నీ కూడా ఆ చెంగు యొక్క చివరి భాగంలో ముడులతో వేసింటారు. బ్లూ కలర్ ముడులతో వేసి అవి ఒక్కొక్క ముడి ఒక్కొక్క శాసనము, ఒక్కొక్క నిబంధన, ఒక్కొక్క ఆజ్ఞగా వాటి యొక్క వస్త్రాలకు కింద ఉంటారు. కానీ యేసు ప్రభు దగ్గర మాత్రం కేవలం వస్త్రపు చెంగు వేసుకున్నాడు పైన, కానీ ఆ ముడులు లేవు. కానీ తను విశ్వసించింది ఒకటే, తాను విశ్వసించింది ఈయన మెస్సియా, ఈయన వస్త్రపు చెంగును, ఆ యొక్క శాసనాలన్నింటినీ ధరించినటువంటి గొప్ప దేవుడు, స్వస్థపరిచేవాడు. వెంటనే పోయి మెల్లింగా వెళ్ళి అందరినీ తోసుకుంటూ ముందుకు వెళ్ళి ఆ వస్త్రపు చెంగును చివరి భాగాన్ని ఆ విధంగా తాకింది. తాకిన వెంటనే తను స్వస్థపడినట్లు తనలో తాను చూసుకునింది. గంతులు వేద్దాము అంటే ధర్మశాస్త్రము, ప్రజలు అందరూ అడ్డొస్తారు. దేవుడు నన్ను బాగు చేసినాడంటే ఏం బాగు చేసినాడు నిన్ను? అందరి కోసం వేస్తారు. ఎవ్వరికీ చెప్పకుండా మౌనంగా ఉంది. ఆ సమయంలో ఒక్కసారిగా యేసు ప్రభు ప్రజలందరి వైపు చూచి, ఎవరో నన్ను ముట్టినారు, ఎవరో నన్ను తాకినారు. దేవుని బిడ్డలారా, ఆయన అరుస్తున్నాడు, ఎవరో నన్ను తాకినారు అన్నప్పుడు శిష్యుల దగ్గరికి వచ్చి, ప్రభువా ఇంతమంది నీ మీద పడుతుంటే ఎవరు తాకినారని నువ్వు అడుగుతున్నావు. యేసు ప్రభు అంటే నాలో ప్రభావము బయలుదేరి బయటికి వచ్చింది. ఎంత ప్రభావం కలిగినటువంటి దేవుడు, ఎంత శక్తిమంతుడు. నువ్వు గుర్తెరిగితే నీ దేవుడు ఉన్నతమైనటువంటి వాడు అన్నటువంటి సత్యాన్ని నువ్వు తెలుసుకుంటావు. ఆయన బోధలేందో ఆసక్తి కలిగి బ్రతుకుతే ఆయన స్వస్థపరచు దేవుడు, నిత్యత్వానికి నడిపించే రాజు, రక్షకుడు అని మనము తెలుసుకోగలుగుతాం. నీ జీవితం విసిగి వేసారిపోయిందేమో, ఆయన బోధ యందు ఆసక్తి కలిగించు. ఆయన బోధ యందు నీ యొక్క హృదయాన్ని తిప్పుకో. ఆయన మాటలను, ఈ యొక్క వాక్కును చదవటానికి ఇష్టపడు. దాని ప్రకారం జీవించటానికి, విశ్వసించడం అంటే దాని ప్రకారము నడుచుకోవడం. అటువంటి జీవితాన్ని మనము కలిగి ఉండాలి. నాలో నుంచి ప్రభావం వెళ్తుంది.
అని అన్నప్పుడు ఆమె నిదానంగా లేచి దేవుని వైపు చూస్తుంది. అప్పుడు యేసు ప్రభు, కుమారి, నీ యొక్క విశ్వాసం, నేను ఏమై ఉన్నానో అన్నటువంటి విశ్వాసాన్ని నువ్వు ఏదైతే ఉంచినావో ఆ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది, సమాధానం కలదానివై వెళ్ళు. చెప్తున్నాడు, నా కుమారి, నా బిడ్డ, my daughter, your faith has healed you. ఎంత గొప్ప మాట చూడండి. ఎంతో సంతోషమైన వాతావరణం తన యొక్క హృదయంలోనే ఉంది. ఎవ్వరికి తెలియదు, అక్కడ చుట్టుముట్టున్న వాళ్ళకి ఎవ్వరికీ తెలియదు. కానీ ఆ నిత్యత్వపు ఆనందం తన అంతరాత్మకు తెలుసు. శరీరం ద్వారా చేసినటువంటి ఆ పాపాన్ని తొలగించినప్పుడు నీకు కూడా తెలిసేది నిత్యత్వ, ఆ అంతరాత్మలో ఉన్న ఆత్మ, ఆ యొక్క ఆనందాన్ని నువ్వు అప్పుడే పొందగలుగుతావు. యేసు ప్రభు గురించి తెలుసుకో. దేవుని యొక్క బిడ్డల అదే సమయంలో ఆ యొక్క యాయీరు యొక్క పనివాడు వచ్చి అంటున్నాడు, అందరు బయలుదేరినారు కదండి, వచ్చి అంటున్నాడు, ఇక నీ బిడ్డ చనిపోయింది. ఇక్కడ ఏమంటున్నాడు? కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది, సమాధానం గలదానివై వెళ్ళు. ఏ 12 ఏళ్ళ చిన్న పాప కోసం బయలుదేరుతున్నారో 12 ఏళ్ళ సంవత్సరపు రోగం చేత బాధపడుతున్నటువంటి ఆమె అడ్డు వచ్చి ఆ యొక్క విశ్వాసం ద్వారా బాగుపడింది. ఆ సమయంలోనే సాతాను ఇంకొకరిని పంపించినాడు, నీ కుమార్తె చనిపోయిందయ్యా, ఇక సేవకుణ్ణి బోధకుణ్ణి నువ్వు శ్రమ పెట్టవద్దు. అప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, ఆ చనిపోలేదు, చిన్నది నిద్రించుచున్నది. ఆ ఇంటికి వెళ్తాడు. వెళ్ళి మేడగది మీద ఉన్నటువంటి ఆ చిన్న పాపను చూసి గొల్లు చేస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా బయటికి పంపించేసి ఆ చిన్న బిడ్డ యొక్క చేయి పట్టుకొని, చిన్నదానా లెమ్ము, తలితాకుమి. ఎంత గొప్ప మాట చూడండి. విశ్వాసము క్రియారూపకం దాలుస్తుంది. మీరు విశ్వసించండి, తాను విశ్వసించినట్టు. నేను ఏమై ఉన్నానో కనుగొంది, తన రహస్య జీవితాల నుంచి విడుదల పొందింది. మనం కూడా మన దేవుడు మన కోసం వచ్చి ఉన్నాడు, మన పాపముల నిమిత్తం వచ్చి ఉన్నాడు. ఏ పాపమైతే నిన్ను వెంటాడుతుందో ఆ పాపం నుంచి నిన్ను విడుదల చేయటానికి వచ్చి ఉన్నాడు. ఏ శాపమైతే నిన్ను వెంటాడుతుంటుందో, ఏ సాతానైతే నిన్ను నిత్యత్వంలోనికి రాకుండా నిత్య నరకంలోకి నడిపిస్తుందో వాణ్ణి బంధించడానికి, వాణ్ణి నీ యొక్క కాళ్ళ కింద తొక్కటానికి దేవుడు నీకు అధికారం ఇచ్చి ఉన్నాడు. ఆయన బోధ యందు విశ్వసిస్తున్నాము మనం. దేవుని యొక్క బిడ్డలారా, ఆయన వైపు చూద్దాం. వాక్కు అయినటువంటి దేవుడు మనకు అంతరంగ ఆత్మలతో ఆయన మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఎంతగానో సంధిస్తున్నప్పుడు మనం ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థించి పరలోకంలో ఉన్నటువంటి ఆ యొక్క ఈవులను పొందినట్లు మనము ముందుకు సాగుదాం. మనము పరిశుద్ధులముగా మార్చబడదాం. దేవుని యొక్క రక్తం ద్వారానే మనము కడగబడతామన్న సత్యాన్ని మనము తెలుసుకుంటున్నాం. కాబట్టి దేవుని వైపు మనం చూద్దాం, దేవుని వాక్కు వైపు మనము నిద్దాం. చిన్న ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. దేవా, నీకే మహిమ ఘనత యేసు ప్రభా. తండ్రి, రక్తస్రావపు రోగపు స్త్రీ ఏ విధంగా అయితే నువ్వే మెస్సియావని కనుగొన్నదో ప్రభా, నాయనా ప్రధాన యాజకుడు అని కనుక్కున్నదో ప్రభా, నీ బోధ ద్వారా, నీ యొక్క క్రియల ద్వారా ప్రభా తన అంతరంగంలో ఉన్నటువంటి ఆ యొక్క అపరిశుద్ధతను ఏ విధంగా తీసుకోగలిగిందో ప్రభా, స్వస్థత పొందిందో ప్రభా, మా జీవితాల్లో ఉన్నటువంటి అపరిశుద్ధమైనటువంటి నీచమైనటువంటి బ్రతుకును ప్రభా మేము తొలగించుకున్నట్లు నీ బోధ యందు మేము విశ్వసించినట్లు కృప దయచేయండి. నీకోసం బ్రతికేటటువంటి ఆశను మీరు మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నైనా నీకు స్తోత్రం. అంత్య దినాల్లో మేము ఉంటున్నాం నైనా, భూమి మీద విశ్వాసం కనుగొందునా నిన్ను సెలవిస్తుంటున్నాం. కాబట్టి ప్రభా, ఎవరి విశ్వాసం వాళ్ళు కాపాడుకున్నట్లు, ఈ లోక సంబంధమైన దుర్వ్యాపారాల్లో చిక్కుకొనకున్నట్లు నీ వైపు చూచేటటువంటి బిడ్డలుగా మీరు మమ్మల్ని తయారు చేయండి. తండ్రి కుడి పార్శ్వాన కూర్చొని ఉన్నావు ప్రభా, మా కోసం విజ్ఞాపన చేస్తూ ఎవరి విశ్వాసం కోల్పోకూడదని నాయనా నువ్వు తండ్రి కుడి పార్శ్వాన కూర్చొని ప్రభా పరిశుద్ధాత్మ ద్వారా మమ్మల్ని బలపరుస్తున్నందుకు వందనాలు ప్రభా. ఈ శరీరాన్ని, ఈ లోకాన్ని అసహించుకొని ప్రభా నీకోసం బ్రతికేటటువంటి బిడ్డలుగా మమ్మల్ని తీర్చిదిద్దండి. ఆత్మానుసారంగా మేము బ్రతుకున్నట్లు నాయనా ఆత్మ చెప్పు నాయనా సంగతులు మేము విని మా జీవితాలు సరి చేసుకొని నీ రక్తం ద్వారా కడగబడి ముందుకు సాగునట్లు నీ సాక్షులుగా మమ్మల్ని ఉంచుమని యేసు నామములో అడుగుకుంటున్నాం తండ్రి, ఆమేన్.